ఈరోజు కనేకల్ టౌన్లో ఉన్న గత ప్రభుత్వంలో నిర్మించిన 1500 మెట్రిక్ టన్ గోడను అసంపూర్తిగా నిలబడిపోయింది. దాన్ని పరిశీలన నిమిత్తార్థం ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ చూస్తా అంటే పరిస్థితి ఏదో ఒక చిన్న రస్తా సమస్య కోసము ఇది ఆగిపోయింది. ఇది కూడా మన లీడర్ల దగ్గర నేను మాట్లాడాను. ఒక 5-6 రోజుల్లో లేదా ఒక వారం రోజుల లోపల తహసీల్దార్ వాళ్ళని కనుక్కొని, ఎందుకంటే పొలానికి పొలానికి మధ్య వెళ్ళాలంటే ఖచ్చితంగా రస్తా ఇవ్వాల్సిందే, పట్టా భూమి అయినా కూడా రస్తా ఇవ్వాల్సిందే. మరి ఎందుకు అడ్డుపడినారో తెలియదు. బట్ దీని మీద క్షుణ్ణంగా పరిశీలించి తహసీల్దార్ దగ్గర మాట్లాడి మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యను తొందరగా పరిష్కరించి ఈ మార్కెట్ యార్డ్కి కొత్త వైభవం తీసుకొస్తామని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. మా లీడర్ల సహకారంతో అతి తొందరలోనే ఇదంతా జంగిల్ క్లియరెన్స్ చేపించి ఆగిపోయిన బిల్డింగ్ని త్వరత్వరగా పూర్తి చేయడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో ఆ ఎమ్మెల్యే గారిని సహకారం తీసుకొని వాళ్ళని తీసుకెళ్ళి మినిస్టర్ దగ్గర తీసుకెళ్ళైనా దీనికి నిధులు తెప్పించి దీనికి ఒక దారి తీసుకొస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.